మీరందరూ కూడా ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆయన మీద హైకోర్టులో కేసు కూడా చేసిన ఆరేడు నెలల్లో ఆ కేసు మన మాఫకు అవుతుంది, ఈయన ఎమ్మెల్యేగా పోతాడు. రెండో ప్లేస్లో ఉన్నటువంటి నేనే మళ్ళీ ఎమ్మెల్యే అవుతా. ఇంకో ఆరేడు నెలల్లో మళ్ళీ ఎమ్మెల్యే నేనే. కాబట్టి మీరందరూ కూడా ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తూ.
మాదిగ తల్లి పేగు ఎంచుకొని పుట్టిన నేను కాబట్టి దళితు, నేను దళితుని కాదా? నీ సామాజిక వర్గం కూడా దళితుడా? మాది కూడా దళితుడు కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను నీకు హనుమంత్ షిండే. మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడడం నేర్చుకో. కోతి కళ్ళు దాకా ఎట్లా మాట్లాడుతుందో నీ తోకలేని హనుమంత్ కానివి నువ్వు కూడా అట్లానే మాట్లాడుతున్నావు. కోర్టులో కేసు వేసిన, కరెక్ట్, కోర్టులో కేసు వేసినావు, దాని జడ్జిమెంట్ కూడా నువ్వు చెప్తున్నావు. మరి జడ్జిమెంట్ చేయటోడు మీ అయ్యేనా అని చెప్పేసి అడుగుతున్నా నేను. ఆరు నెలల్లో మళ్ళీ ఎమ్మెల్యే అవుతా, ఇంతకన్నా సిగ్గు తప్పినోడు ఇంకోటి ఉన్నాడా? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక వ్యక్తికి ఐదు సంవత్సరాల కొరకు ఓటు వేయడం జరిగింది. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యేలు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే అయి నువ్వేమేమి ఒరగబెట్టినావు? నిజాం సాగర్ మండలంలో దళిత బిడ్డలకు వచ్చినటువంటి దళిత బంధువులు సగం కన్నా ఎక్కువ డబ్బులు నువ్వు లంచాల కింద తీసుకొని దళితుల రక్తాన్ని తాగినావు. దళితులు ఎట్లయితావు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా నేను హనుమంత్ షిండే. దమ్ముంటే విచారణ జరిపిస్తాం, నిజాం సాగర్ మండలంలో విచారణ జరిపిద్దాం, ముఖాముఖి ప్రజాకోర్టు నిర్వహిస్తాం. దళిత బిడ్డల్ని ముందుకు వచ్చి నిలబడతారు, వాళ్ళకు నువ్వు చేసిన అన్యాయం చెప్తారు, వాళ్ళకు న్యాయం చేయి, అప్పుడు నువ్వు దళితుడు నేను ఒప్పుకుంటా. కల్వకుంట్ల ఫ్యామిలీ కింద బానిస బతుకున్నటువంటి నువ్వు ఒక దళితుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలని చెప్పేసి మనం చేస్తున్నా. మాదిగ సమాజం ఏం చేసినావు jukkal నియోజకవర్గంలో? నేను చెప్తున్నా, మాదిగ సమాజం పూర్తి తెలంగాణలోనే వెనుకబడ్డ సమాజం. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోనున్నది, అందుకే నన్ను పంపించిండ్రు ఢిల్లీకి. పోయి ప్రతి ఒక్క పేపర్ కూలంకషంగా చదివి నోట్ ప్రిపేర్ చేసి మాదిగ నాయకుల సహకారంతో అత్యంత ప్రతిభావంతుడైనటువంటి వివేక్ తన్ఖా అనేటటువంటి సుప్రీంకోర్టు లాయర్ నియమించి కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగల పట్ల చిత్తశుద్ధిని నిలువ నిరూపించుకుందని చెప్పేసి మనం చేస్తున్నాం మిత్రులారా.